లలిత క్లినిక్స్ ఇప్పుడు హైదరాబాద్ లో హనుమకొండ జిల్లాలో లక్షలాది మంది ప్రాణాలు కాపాడిన డాక్టర్ రాజేశ్వర ప్రసాద్ ఇప్పుడు మన కోసం అల్కాపూర్ టౌన్షిప్ మణికొండలో. అపాయింట్మెంట్ కోసం ఈ కింది నెంబర్లకి కాల్ చేయండి.
Pan India star Prabhas Fauji cinema షూటింగ్లో స్వల్పంగా గాయపడినట్లు సమాచారం. గుర్రపు స్వారీ సన్నివేశం చిత్రీకరణ సమయంలో కింద పడిపోవడంతో ఆయన చేతులకు చిన్న గాయాలయ్యాయని సినీ వర్గాలు వెల్లడించాయి. వెంటనే చిత్ర బృందం ప్రథమ చికిత్స అందించగా ఎలాంటి ఆందోళన అవసరం లేదని తెలిపింది. ఒకటి రెండు రోజులు విశ్రాంతి తర్వాత ప్రభాస్ మళ్లీ షూటింగ్లో పాల్గొనున్నారని సమాచారం. హను రాఘవపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంపైన అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. రెబల్ స్టార్ కృష్ణమరాజు నట వారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి ప్రస్తుతం ఇండియాలోనే బిగ్గెస్ట్ సూపర్ స్టార్గా ప్రేక్షకులతో నీరాజనాలు అందుకుంటున్నాడు ప్రభాస్. భారీ బడ్జెట్ సినిమాలు, పాన్ ఇండియా రిలీజ్లు, దేశవ్యాప్తంగా అభిమానుల మద్దతుతో ఆయనకు ప్రత్యేక స్థానం ఏర్పడింది. సినిమాల రిజల్ట్తో సంబంధం లేకుండా వందల కోట్ల రూపాయల వసూళ్లు రాబట్టడం ప్రభాస్కే చెందిందని ట్రేడ్ వర్గాలు చెబుతూ ఉంటాయి. గ్లోబల్ మార్కెట్ని టార్గెట్ చేసే కథలతో ముందుకు సాగుతున్న ప్రభాస్ ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూస్తే, గుర్రపు స్వారీ సన్నివేశం చిత్రీకరణ సమయంలో ప్రభాస్కు గాయాలు, బ్రిటిష్ సైనికుడిగా ప్రభాస్, ఫౌజీ డైరెక్టర్తో పాటు టీంకి డెడ్ లైన్ విధించిన ప్రభాస్, ఫౌజీని దసరాకు రిలీజ్ చేయాలని టార్గెట్. ఇక స్టోరీలోకి వెళ్తే ప్రభాస్ నటిస్తున్న తాజా చిత్రం ఫౌజీ షూటింగ్లో స్వల్ప ప్రమాదం జరిగినట్లు సమాచారం. గుర్రపు స్వారీ సన్నివేశం చిత్రీకరణ సమయంలో ప్రభాస్ కింద పడిపోవడంతో చేతులకు చిన్న గాయాలైనట్టు సినీ వర్గాలు చెబుతున్నాయి. చిత్ర బృందం వెంటనే అప్రమత్తమై ప్రథమ చికిత్స అందించిందని, గాయాలు తీవ్రంగా లేవని సమాచారం. వైద్యులు ఒకటి రెండు రోజులు విశ్రాంతి తీసుకోవాలని సూచించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ప్రభాస్ సురక్షితంగానే ఉన్నారని, త్వరలోనే మళ్లీ షూటింగ్లో పాల్గొంటారని చిత్రవర్గాలు వెల్లడించాయి. ఈ వార్తలతో అభిమానులు మొదట ఆందోళన చెందగా గాయాలు చిన్నవేనని తెలిసి ఊపిరి పీల్చుకున్నారు. ఫౌజీ చిత్రానికి హను రాఘవపూడి దర్శకత్వం వహిస్తున్నారు. సీతారామం మూవీతో విమర్శకుల ప్రశంసలు అందుకున్న ఆయన ఈసారి మరింత భారీ స్థాయిలో ఎమోషన్స్తో కూడిన యాక్షన్ డ్రామాను తెరకెక్కిస్తున్నారని సమాచారం. ఈ సినిమాలో ప్రభాస్ బ్రిటిష్ సైనికుడి పాత్రలో కనిపించనున్నారని తెలుస్తోంది. దేశభక్తి, ప్రేమ, త్యాగం వంటి అంశాలతో కథ నడుస్తోందని టాక్. ముఖ్యంగా గుర్రపు స్వారీతో కూడిన హై వోల్టేజ్ చేజింగ్ సన్నివేశం సినిమాకే హైలైట్గా నిలవనుందని చెప్తున్నారు. భారీ సెట్లు, విజువల్ ఎఫెక్ట్స్తో ఈ సన్నివేశాలు రూపొందుతున్నాయట. ఈ చిత్రంలో ఇమాన్ని ఇస్మాయిల్ హీరోయిన్గా నటిస్తోంది. టెక్నికల్గా కూడా ఫౌజీ బలంగా ఉండనుంది. ఈ చిత్రం ఈ ఏడాది చివర్లో విడుదలయ్యే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాల అంచనా. ఇక ప్రభాస్ సినిమాల లైనప్ విషయానికి వస్తే ఫౌజీ తర్వాత ఆయన Spirit చిత్రంలో కనిపించనున్నారు.
ఈ చిత్రానికి సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహిస్తున్నారు. పోలీస్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కనున్న ఈ సినిమా కోసం అభిమానులు ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్నారు. స్పిరిట్ షూటింగ్ త్వరలోనే ప్రారంభమయ్యే అవకాశం ఉండగా వచ్చే ఏడాది మార్చి ఐదున విడుదల చేయనున్నట్టు మేకర్స్ ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. తృప్తి హీరోయిన్గా నటిస్తుండగా టీ సిరీస్ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. మొత్తానికి స్వల్ప గాయాలతో బయటపడ్డ ప్రభాస్ త్వరలోనే మళ్లీ ఉత్సాహంతో షూటింగ్లోకి రానున్నారు. ఈ ఏడాది ది రాజాసాబ్తో నిరాశపరిచిన ప్రభాస్ చేతిలో ప్రస్తుతం ఫౌజీ, స్పిరిట్, సలార్ టూ, కల్కి టూ చిత్రాలు ఉన్నాయి. ఈ భారీ చిత్రాలతో ఆయన రేంజ్ మరింత పెరగడం ఖాయంగా కనిపిస్తోంది. సీతారామంతో బ్లాక్ బాస్టర్ హిట్ని సొంతం చేసుకుని దర్శకుడిగా విమర్శకుల ప్రశంసలు అందుకున్న హను రాఘవపూడి దర్శకత్వంలో యుద్ధం రాసిన ప్రేమ కథగా ఫౌజీని రూపొందిస్తున్నారు. ఇమాన్వి హీరోయిన్గా నటిస్తుండగా కీలక పాత్రలో మిథున్ చక్రవర్తి, అనుపమ్ ఖేర్, జయప్రద, భానుచందర్ తదితరులు నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్తో కలిసి టీ సిరీస్ సంయుక్తంగా ఈ భారీ వార్ లవ్ డ్రామాని నిర్మిస్తోంది. ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉంది. ఈ మూవీతో పాటు ప్రభాస్ స్పిరిట్లో నటిస్తున్న విషయం తెలిసిందే. క్రేజీ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న సందీప్ రెడ్డి వంగ ఈ మూవీని అత్యంత ప్రెస్టీజియస్గా తెరకెక్కిస్తున్నారు. ఏ విషయంలోనూ రాజీ పడకుండా, బాడీ డబల్ని కూడా వాడనివ్వకుండా చాలా స్ట్రాంగ్గా ఈ మూవీని షూట్ చేస్తున్నారు. ఇప్పటికే కీలక ప్యాడింగ్ ఆర్టిస్టులని రంగంలోకి దించేసిన సందీప్ ఈ మూవీ షూటింగ్ని పరుగులు పెట్టిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ మూవీతో పాటు త్వరలోనే కల్కి two eight nine eight A D sequel shooting ప్రారంభం కానున్న నేపథ్యంలో ఫౌజీ డైరెక్టర్తో పాటు టీంకి డెడ్లైన్ విధించినట్టుగా తెలిసింది. వరుస క్రేజీ ప్రాజెక్టుల షూటింగ్లతో బిజీ బిజీగా గడుపుతోన్న ప్రభాస్ అనుకున్న టైంకి సినిమాని థియేటర్లలోకి తీసుకురావాలంటే షూటింగ్ మరింత ఫాస్ట్గా చేయాలని భావిస్తున్నారట. ఇప్పటికే ఫౌజీని దసరాకు రిలీజ్ చేయాలని టార్గెట్ పెట్టుకున్న ఆ సమయానికి రిలీజ్ చేయకపోతే తర్వాత ప్రాజెక్టులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయని భావించిన ప్రభాస్ ఫౌజీ టీంకు డెడ్లైన్ విధించారట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సినిమాని పూర్తి చేసి దసరాకు రిలీజ్ చేయాలని చెప్పడంతో ఇప్పుడు టీం రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తున్నారట. రెస్ట్ లేకుండా పనిచేస్తేనే ఫౌజీ అనుకున్న అక్టోబర్కు రెడీ అవుతుందని, దాంతో ఇతర సినిమాలకు ఎలాంటి ప్రాబ్లం ఉండదని చెప్తున్నారు. సందీప్ రూపొందిస్తున్న స్పిరిట్ విషయంలో ప్రభాస్కు ఎలాంటి టెన్షన్ లేదు. కారణం, ప్రభాస్ రెస్ట్ తీసుకుందామనుకున్న బాడీ డబుల్తో లాగేద్దామన్న సందీప్ రెడ్డి వంగ వినే రకం కాదు. అనుకున్నది అనుకున్నట్టుగా చేయాల్సిందేనని పట్టుబట్టే రకం కాబట్టి స్పిరిట్ సందీప్ చెప్పిన టైంకే వచ్చేస్తోందని ప్రభాస్ ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారట.